ಎಲ್ರಿಗೂ ನಮಸ್ಕಾರ, ನಾನು ನಿಮ್ಮ ಪ್ರೀತಿಯ ಮುಖೇಶ್.
స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న గుప్పెడంత మనసు సీరియల్కు రెండు తెలుగు రాష్ట్రాల్లో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఈ నెల 22వ తేదీ నుండి ఈ సీరియల్ను మధ్యాహ్నం 12:30 టెలికాస్ట్ చేస్తున్నారు. ఇది ఈ సీరియల్ ఫ్యాన్స్కు బాగా ఇబ్బంది కలిగించిందనే చెప్పాలి. ఒకప్పుడు ఎంతో సక్సెస్ఫుల్గా మంచి రేటింగ్తో దూసుకుపోయిన ఈ సీరియల్ ప్రస్తుతం మందకొడిగా సాగుతోంది. దీనికి కారణం లేకపోలేదు. జగతి క్యారెక్టర్ను ముగించేయడం, ఇంకా రిషి క్యారెక్టర్లో నటిస్తున్న ముఖేష్ సీరియల్లో సరిగా కనబడకపోవడంతో ఈ సీరియల్ మీద చాలా వరకు ఇంట్రెస్ట్ తగ్గిపోయింది ప్రేక్షకులకి. ఈ సీరియల్ కథ ప్రస్తుతం అంత బాగా లేకపోయినా కేవలం రిషి వసు కోసమే ఈ సీరియల్ని చూస్తున్నారు చాలామంది ప్రేక్షకులు. కొన్నాళ్ల క్రితం రిషి క్యారెక్టర్లోకి కొత్త క్యారెక్టర్ ఎంట్రీ అవుతారంటూ ముఖేష్ ఈ సీరియల్ నుండి తప్పుకుంటున్నాడంటూ టాక్ సోషల్ మీడియాలో ప్రచారమైంది. కానీ అప్పుడు ముఖేష్ మళ్ళీ ఎంట్రీ ఇవ్వడంతో అంతా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ముఖేష్ సినిమాలో హీరోగా నటిస్తుండడంతో సీరియల్కి డేట్స్ అడ్జస్ట్ కాకపోవడంతో ముఖేష్ సీరియల్లో ఎక్కువగా కనిపించడం లేదు. అయితే ప్రస్తుతం ముఖేష్ ఈ సీరియల్ నుండి తప్పుకుంటున్నాడని మళ్ళీ సోషల్ మీడియాలో వార్తలు జోరుగా ప్రచారం అవుతున్నాయి. రిషి క్యారెక్టర్లోకి గృహలక్ష్మి సీరియల్ నటుడు రవిచందర్ రాథోడ్ ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు సమాచారం. ఈ విషయం తెలిసిన గ్యామ్ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్ ఇక ఈ సీరియల్ని ముగించేయండి, రిషి క్యారెక్టర్లో ముఖేష్ని తప్ప మేమెవరిని ఊహించలేమంటూ కామెంట్లు పెడుతున్నారు.